హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు నేను స్పెషల్ gulab jamun తయారు చేస్తున్నానండి. స్పెషల్ gulab jamun అంటే ఏంటంటే Carrot తో gulab jamun తయారు చేస్తున్నానండి. Carrot తో gulab jamun ఏముంది అందరికీ తెలుసు అనుకుంటున్నారేమో. Carrot తో gulab jamun అండి, కానీ నేను పంచదార పాకంలో వేయనండి. అదే సీక్రెట్. ఇప్పుడు అదే ఎలా చేస్తానో చేసి చూపిస్తారండి. నేను ఇలా పెద్ద క్యారెట్స్ రెండు తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లో ఆడుకోవాలండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో ఆల్రెడీ కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. అందులోనే ఒక కప్పు పాలు కూడా వేసుకోవాలండి. ఈ మొత్తాన్ని మెత్తని పేస్ట్లో ఆడుకోవాలి. దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్లో ఆడుకుందామండి. ఈ విధంగా మెత్తని పేస్ట్లో ఆడుకుంటే సరిపోతుందండి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యిని వేసుకోవాలండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. బాగా దగ్గర పడేలా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. ఈ పంచదారని బాగా కరిగేలా కలుపుకొని బాగా ఉడకనివ్వాలండి. పంచదార మొత్తం అంతా కలిసేలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నా అదే కప్పుతో పాలను వేసుకోవాలండి. ఈ పాలు బాగా ఉడకనిచ్చి ఇందులో ఒక అరకప్పు కరచీనొకను వేసుకోవాలి. దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి ఉడకడానికి. ఐదు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని రాసుకోవాలండి. నెయ్యిని రాసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండల కింద తయారు చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలండి. వీటిని అన్ని ఒక పక్కన ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఈ విధంగా మిగతా మొత్తాన్ని కూడా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. మీడియం సైజ్ ఉండలు, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ ఉండలుగా చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఉండల కింద చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆవిరిపైన ఉడికించుకోవాలండి. దీనికోసం నేను ఒక పెద్ద గిన్నెని తీసుకున్నానండి. దాంట్లో నీళ్లు పట్టి గ్యాస్ పైన పెట్టానండి. నేను ఆల్రెడీ కన్నాల గిన్నెలోనే డైరెక్ట్ వేసాను కదండి ఉండలు చుట్టి. ఆ ఉండలు మనం డైరెక్ట్ దానిపైన పెట్టేస్తున్నాను. దానిపైన ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించాలండి. ఆ ఒక ఆవిరి పైన ఒక పది నిమిషాలు ఉడికిస్తే మనకు కంప్లీట్గా ఉడికిపోతాయి. పది నిమిషాలు అయిపోయిందండి. ఇవి ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని చల్లారి పెట్టుకోవాలండి. ఇవి చల్లారి లోపల మనం కోసం మనం మళ్ళీ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అర లీటర్ పాలు వేసుకోవాలండి. నేను ఆల్రెడీ మరిగించిన పాలు వేసాను. మరిగించిన పాలు కాబట్టి ఎక్కువ వేడెక్క అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పంచదార వేసుకోవాలండి. అంటే ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. అది బాగా కరగనిచ్చి మరగనివ్వాలి పాలు కూడా. ఇలా మరిగిన తర్వాత దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలండి. ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ మనం ఉండలు కింద చేసుకున్నాం కదండి, ఆ ఉండలు అన్నట్లు ఇందులో వేసి ఒక పది నిమిషాలు ఉడికించాలండి. అలా పది నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కార్న్ఫ్లవర్ తీసుకోవాలండి. ఒక స్పూన్ కార్న్ఫ్లవర్కి రెండు స్పూన్లు పాలు వేసి బాగా కలిపి ఆ కలిపింది మనం దాంట్లో వేసుకోవాలండి. ఇందులో వేసిన తర్వాత ఇది బాగా కలిపి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లవర్ ఎందుకు వేసానంటేనండి, థిక్నెస్ కోసం, పాలు అనేవి థిక్నెస్ రావడం కోసం అని వేసానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పిస్తా పప్పును వేసుకుందాం. ఈ పిస్తా పప్పును వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడికిస్తే కంప్లీట్గా మనకి Carrot gulab jamun రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని దించేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బౌల్లో వేసుకుందాం. ఈ వీడియో చూసారు కదండి, మీకు ఈ సీక్రెట్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. గులాబ్ జామే, Carrot గులాబ్ జామ్ పాలతో చేశానండి నేను. గులాబ్ జామ్లో మ్యాక్సిమం ఏంటంటే పంచదార పాకం పట్టి వేస్తారు, నేను పాలతో చేశాను. హెల్త్కి చాలా మంచిదండి పాలతో చేసాం కాబట్టి. Carrot కూడా ఆవిరిపైన ఉడికింది కాబట్టి చాలా మంచిది. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటది. పెద్దవాళ్ళు ఏంటి చిన్నపిల్లలు ఏంటి ఎవరైనా ఇష్టంగా తింటారండి. చూసారండి Carrot gulab jamun ఎంత బాగా వచ్చింది. ఎక్కడ పగుళ్ళు కానీ ఊడిపోవడం కానీ అటువంటి ఏం ఉండదండి. ఎందుకంటే ఇది ఆవిరి మీద పట్టి ఉడికించాం కదండి, అందువల్ల ఏవి ప్రాబ్లం ఉండదు. చూసారా పాలు ఎంత తిక్కుగా వచ్చాయో. మనం తినడానికి చాలా ఈజీగా ఉంటదండి, చాలా టేస్టీగా ఉంటది. మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దామండి ఎలా ఉందో. సూపర్ అండి, అసలు టేస్ట్ చెప్పలేకపోతున్నాను మాటలు, అంత బాగుంది నిజంగా. గులాబ్ జామ్ స్వీటు, ఇది స్వీట్ పక్కన పెట్టుకోండి, ఏది టేస్టీగా ఉందో మీరే చెప్పేస్తారు ఈజీగా. ఇది కూడా మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటది అసలు. మనం దేవుడికి నైవేద్యంగా కూడా ఇది పెట్టుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటది. మనకి పరమాన్నం పాయసం ఇలాంటివి పెడతాం కదా, అలాంటప్పుడు ఇది కూడా చేసి పెడితే చాలా బాగుంటది. పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. నార్మల్గా క్యారెట్ తినమంటే తింటారేంటి వాళ్ళు, ఇలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ చేస్తేనే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ. ఈ రెసిపీని అందరూ ట్రై చేసి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఇది. ఎందుకంటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే ఈజీగా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది, ఫాస్ట్ గా. టేస్ట్ కూడా టేస్ట్ అండి, సూపర్ టేస్ట్ ఉంటది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.